త్రినాధ్ కఠారి దర్శకత్వంలో హీరోగా తెరకెక్కిన Itlu Mee Edhava చిత్రం నేడు థియేటర్లలో విడుదలైంది. రొమాంటిక్ కామెడీ జోనర్లో వచ్చిన ఈ సినిమాలో సాహితీ అవాంచ హీరోయిన్గా నటించింది. Bommarillu లాంటి కాన్సెప్ట్తో వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో పూర్తి రివ్యూలో తెలుసుకుందాం. Telugu రొమాంటిక్ కామెడీ చిత్రంగా తెరకెక్కిన సినిమా Itlu Mee Edhava. త్రినాధ్ కఠారి హీరోగా చేస్తూ స్వీయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో సాహితీ అవాంచ హీరోయిన్గా చేసింది. ఇవాళ థియేటర్లలో విడుదలైన Itlu Mee Edhava movie ప్రీమియర్స్ నిన్నే పడ్డాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో నేటి ఇట్లు మీ ఎదవ రివ్యూలో తెలుసుకుందాం. నటీనటులు త్రినాధ్ కఠారి, Sahithi Avancha, Tanikella Bharani, గోపరాజు రమణ, దేవీ ప్రసాద్, నవీన్ నేని, సురభి ప్రభావతి, మధుమణి, Thagubothu Ramesh, Chalaki Chanti, Jabardasth Nookaraju, జెమినీ సురేష్, డిడి శ్రీనివాస్, రామజగన్ తదితరులు. రచన, దర్శకత్వం త్రినాధ్ కటారి, సినిమాటోగ్రఫీ జగదీష్ చీకటి, బ్యానర్ Sanjeevani Productions. విడుదల తేదీ నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. తెలుగులో వచ్చిన latest romantic comedy entertainer movie Itlu Mee Edhava. Trinadh Katari హీరోగా స్వీయ దర్శకత్వం వహించిన ఇట్లు మీ ఎదవ మూవీలో సాహితీ అవాంచ హీరోయిన్గా చేసింది. థియేటర్లలో ఇవాళ విడుదలైన ఇట్లు మీ ఎదవ ప్రీమియర్స్ ఒకరోజు ముందుగానే పడిపోయాయి. వెయ్యేళ్లు వర్ధిల్లు అనే క్యాప్షన్తో వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో నేటి ఇట్లు మీ ఎదవ రివ్యూలో తెలుసుకుందాం. అందుకు మనస్విని తండ్రితో సంబంధం మాట్లాడేందుకు శ్రీను తండ్రి వెళ్తాడు. శ్రీను ఎదవ అనే తేలిందా? మరి వీరి ప్రేమ ఏమైంది అనేది తెలియాలంటే Itlu Mee Edhava movie చూడాల్సిందే. ఇంటర్వెల్ దగ్గర వచ్చే ముప్పై రోజుల ఛాలెంజ్ సెకండ్ హాఫ్ కథ ఏంటో తెలిసినప్పటికీ సన్నివేశాలు ఎలా ఉంటాయనే ఆసక్తి అయితే ప్రేక్షకుడిలో మెదులుతాయి. దానికి తగినట్లుగానే సీన్స్ బాగున్నాయి. కొన్ని చోట్ల అనవసరంగా అనిపిస్తుంది. హీరో, హీరోయిన్ తండ్రి ట్రాక్ బాగానే మలిచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.